ఓటుకు నోటు కేసులో వైకాపా మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. తెదేపా అధ్యక్షుడు చంద్రబాబుని నిందితుడిగా చేర్చడంతో పాటు సీబీఐ దర్యాప్తు చేపట్టాలని ఆయన దాఖలు చేసిన రెండు పిటిషన్లను సర్వోన్నత న్యాయస్థానం కొట్టివేసింది. రాజకీయ యుద్ధాలకు న్యాయస్థానాలను వేదికగా చేసుకోవద్దని హెచ్చరించింది. ఈ దారిలో వచ్చే బదులు కష్టపడి పనిచేసి ఎన్నికల్లో పోటీ చేయాలని హితవు పలికింది.
ఓటుకు నోటు కేసులో మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఈ కేసులో ఛార్జిషీట్ దాఖలు చేసిన తర్వాత మళ్లీ తాజాగా విచారణ జరిపించాలని, కేసు దర్యాప్తును సీబీఐకి బదిలీ చేయాలని కోరుతూ ఆయన దాఖలు చేసిన రెండు పిటిషన్లను జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ అరవింద్ కుమార్తో కూడిన ధర్మాసనం కొట్టేసింది. ఓటుకు నోటు కేసులో ఆళ్ల బాధితుడు కానీ సాక్షి కానీ కాకపోయినా రెండు వేల పదహారులో ఆయన దాఖలు చేసిన ప్రైవేటు కంప్లైంట్ను పరిగణలోకి తీసుకుని అప్పటికే ఛార్జిషీట్ దాఖలైన కేసులో మళ్లీ పూర్తిస్థాయి దర్యాప్తు జరపాలని ఏసీబీని ఆదేశిస్తూ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి జారీ చేసిన ఉత్తర్వుల్ని కొట్టేస్తూ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. కేసులో వాద ప్రతివాదుల వాదనల్ని పరిశీలించిన అనంతరం హైకోర్టు ఇచ్చిన తీర్పులో జోక్యం చేసుకోవడానికి తమకు ఎలాంటి కారణం కనిపించలేదని సీఆర్పీసీ సెక్షన్ నూట యాభై ఆరు మూడుకు ఉన్న పరిధుల్ని హైకోర్టు స్పష్టంగా గుర్తించిందని ధర్మాసనం తమ ఉత్తర్వుల్లో పేర్కొంది. అలాగే సెక్షన్ నూట యాభై ఆరు మూడు కింద దిగువ కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల వెనుక ఎలాంటి కారణాలు కనిపించలేదని, అందువల్ల ఆ ఉత్తర్వుల్ని కొట్టేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పు సరైనదే అని సమర్థించింది. రెండు ఛార్జిషీట్లు దాఖలైన తరువాత కూడా ఎమ్మెల్యే అయిన పిటిషనర్ ఫిర్యాదు చేశారని అభిప్రాయపడింది. అప్పీలుదారు అయిన ఆళ్ల రామకృష్ణారెడ్డి తీసుకున్న చర్యలపై తాము ఏమాత్రం సంతృప్తి చెందలేదన్న సుప్రీంకోర్టు ధర్మాసనం హైకోర్టుకు వెళ్లకుండా ఈ కేసు దర్యాప్తును సీబీఐకు అప్పగించారని, ఆర్టికల్ ముప్పై రెండు కింద నేరుగా సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారని, అయితే అతను దాఖలు చేసిన ప్రాథమిక ఫిర్యాదునే కొట్టేసినందున ఇప్పుడు మళ్లీ దీనిపై సీబీఐ దర్యాప్తునకు అప్పగించాల్సిన అవసరం ఏమాత్రం లేదని తుది ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొంది. అందువల్ల ఈ పిటిషన్లను డిస్మిస్ చేయడం మినహా అంతకు మించి ఎలాంటి వ్యాఖ్యానాలు చెయ్యదలుచుకోలేదని ధర్మాసనం అన్నది. తదుపరి రిమార్క్స్ చేయకుండా తాము స్వీయ నియంత్రణ పాటిస్తున్నామని జస్టిస్ ఎంఎం సుందరేష్ తన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే ఈ కేసు విచారణను సీబీఐకి బదిలీ చేయాలని తెలంగాణ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి దాఖలు చేసిన కేసు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నందున తాము అదే అంశంపై దాఖలు చేసిన రిట్ పిటిషన్ను ప్రత్యేకంగా చూడాలని ఆళ్ల రామకృష్ణారెడ్డి తరపు న్యాయవాది విజ్ఞప్తి చేశారు. మీరు ఆ కేసును ఉపసంహరించుకోవాలి అనుకుంటే చేసుకోండి, దాని గురించి ఒత్తిడి చెయ్యొద్దు అని జస్టిస్ సుందరేష్ సూచించారు. దాంతో సదరు న్యాయవాది ఆ అంశంపై తామేమీ ఒత్తిడి తేవడం లేదని ధర్మాసనానికి చెప్పగా న్యాయవాది పేర్కొన్న విషయాన్ని రికార్డుల్లోకి తీసుకున్నారు. తాము ఆ రిట్ పిటిషన్పై ఒత్తిడి తేవటం లేదని పిటిషనర్ తరపు న్యాయవాది విజ్ఞప్తి చేయడంతో దాన్ని dismiss as not to pressed అని జస్టిస్ సుందరేష్ ఉత్తర్వులు జారీ చేశారు.
రెండు పిటిషన్లను కొట్టేస్తూ ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసే ముందు ఆళ్ల రామకృష్ణారెడ్డి తరపు న్యాయవాది సుదీర్ఘ వాదనలు వినిపించబోతుండగా జస్టిస్ ఎంఎం సుందరేష్ జోక్యం చేసుకుని, మేము మీ వాదనలు విన్న తరువాత సవివరమైన ఉత్తర్వులు జారీ చేయాలనుకుంటున్నాం. ఇందులో మేం ప్రత్యేకంగా కొంత చెప్పాలి అనుకుంటున్నాం. దయచేసి న్యాయస్థానాలతో ఇలా ఆడుకోకండి అని హెచ్చరించారు. మీ రాజకీయ యుద్ధాన్ని రక్షించడానికి మేమిక్కడలేం. అందుకు ఇది వేదిక కాదు. మీరు ఇక్కడ న్యాయపరమైన అంశాలుంటే వాదించండి అని వ్యాఖ్యానించారు. రాజకీయ యుద్ధాన్ని ఇక్కడికి తీసుకొచ్చి సిఆర్పీసీ సెక్షన్ రెండు వందల పది కింద ఒక కేసు, రిట్ పిటిషన్ రూపంలో మరో కేసు వేసి మీరు చెప్పేదంతా వినడానికే ఇక్కడ్లేము. మీరు ఐదేళ్లు వేచి చూసి మరో ఎన్నికల్లో గెలిచి రండి అని జస్టిస్ సుందరేష్ అన్నారు. కష్టపడి పనిచేసి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయమని మీ క్లయింట్కి చెప్పండి, అదే ఉత్తమం. అంతేకాని ఈ దారిలో కాదని జస్టిస్ సుందరేష్ ఆళ్ల రామకృష్ణారెడ్డి తరపు న్యాయవాదికి సూచించారు.